లేదన్న, ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది మాకు. ఇప్పుడు ఒక 2 నెలలు అయితే గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ అన్ని ఎగ్జామ్స్ వరుసగా ఉన్నాయన్న. మేము వాళ్ళని విశ్వసిస్తూ ఉన్నాం. ఏదైతే మీరు చెప్పారో ఈ రాష్ట్రం 10 సంవత్సరాలుగా దాదాపు 7 లక్షల కోట్లు అప్పు చేసిపోయింది అన్న కేసీఆర్. 7 లక్షల కోట్లని దోచుకొని కేవలం వాళ్ళ కుటుంబాన్ని అభివృద్ధి చేసుకున్నాడు.
నిజంగా ఏడే అంటారా? అయింది. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు?
కానీ తెలంగాణలో ఏ రాష్ట్రాల్లో ఈ తెలంగాణ ఏ ఇల్లు కానీ ఏ గడప కానీ అభివృద్ధి జరగలేదన్న.
జరగలేదంటారా?
కాబట్టి మేమేమంటామంటే
ఇప్పుడు లెక్క అసలు గణాంకాల ప్రకారం చూసుకుంటే ఎప్పుడు కూడా IT రంగంలో ముందుండేది ఏంటంటే దేశం మొత్తానికి గుర్తొచ్చేది బెంగళూరు. మరి 2022, 2023 ఈ 2 ఇయర్స్లో బెంగళూరును కూడా దాటేసి IT జాబులు ఎక్కువ రిలీజ్ చేసిన సిటీగా హైదరాబాద్ ఉన్నది. ఇది మీరు అవునన్నా నేను కాదన్నా ఎవరు ఏమన్నా కూడా ఇది వాస్తవం. ఎందుకంటే ప్రూఫ్ ఉంది, మనకంత IT sector build అయ్యింది, అంతమంది జాబులు కొట్టిర్రు, ఆ జాబులలో ఉన్నారు. సరే, అది గవర్నమెంటా ప్రైవేట్ సెక్టారా అనేది పక్కన పెడితే హైదరాబాద్ సిటీలో కానీ తెలంగాణలో కానీ కొంత డెవలప్మెంట్ జరిగింది. ఇప్పుడు దేశం మొత్తంలో అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ కూడా వడ్లు వరి పండిస్తున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే అది మన తెలంగాణనే, ఎక్కువ పాడి రిలీజ్ చేస్తున్నది. మరి ఈ రకంగా వాటర్
అన్న మీరు అన్నారు కదా, ఏదైతే తెలంగాణ రాష్ట్రం దేశంలోనే అత్యధికంగా వరి పండిస్తుందని అన్నారు కదా, మేము ఒకటే క్వశ్చన్ అడుగుతామున్నామన్న, ఏదైతే ఇదే ప్రభుత్వం, ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం ఒరేస్తే ఉరే అని ఏ మాటలు వాళ్ళు ఏ విధంగా అన్నారన్న, ఒరేస్తే ఉరే అని కేసీఆర్ గారు కూడా అన్నారు, అన్నారా అనలేదా?
అన్నారు, సరే అన్నారు, నేనే చెప్తా ఇప్పుడు మిత్రులకు నేనే చెప్తా, అన్నారు అన్నారు, నేను ఒప్పుకుంటా, నేను ఒప్పుకుంటా
దాదాపు నేనేమన్నా అంటే కనీసం మద్దతు ధర ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ రైతులని నట్టింటా ముంచిందన్న.
అన్నారు. మరి ఇప్పుడు ఎట్లుంది?
ఏదైతే నేను అన్న ఒకటి, ఏదైతే మేము ఒకటే అన్నాం, ఏదైతే నేనేమన్నా అంటే అన్న, తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఇక కొత్త ప్రభుత్వం వచ్చిందో అనేక ఒడిదొడుకులు ఉన్నాయి, అవన్నీ పరిష్కరించుకుంటూ వస్తా ఉన్నది.
నాకు ఇప్పుడు చెప్పు, ఉన్నది నాకు దీనికి ఆన్సర్ చెప్పి నువ్వు ఏమైనా చెప్పు. ఇప్పుడు ఎట్లా ఉంది రైతుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో?
ఏదైతే ముఖ్యంగా విద్యార్థి నిరుద్యోగులకి మరి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి నేనేమన్నా అంటే వాళ్ళకి చేసింది.
ఇవాళ న్యూస్ చూసా, నువ్వు పేపర్ చదువుతావా? జనరల్ పేపర్ చదువుతావా? నేను జనరల్గా ఒకటి అడుగుతా, నీకు వాస్తవం తెలుస్తుంది.
ఇప్పుడు రైతుల దగ్గరకు వచ్చింది. ఏదైతే ఆగస్టు 15 ఆ రోజు రుణమాఫీ 2 లక్షలు, దాదాపు 2 లక్షలు చేస్తామని revanth reddy గారు చెప్పడం జరిగింది.
రుణమాఫీ, సరే రుణమాఫీ ముచ్చట పక్కన పెట్టేద్దాం, రుణమాఫీ ముచ్చట పక్కన పెడదాం.
revanth reddy గారు చెప్పడం జరిగింది.
మీరు ఇప్పుడు బ్రదర్ ఒక నిమిషం, నేను ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి ఆన్సర్ చెప్పు.
ఏదైతే నెక్స్ట్ పంట నుండి 500 బోనస్, 500 కింటాకి 500 బోనస్ ఇచ్చి కూడా పేద రైతుల్ని మేము ఆదుకుంటామని సాక్షాత్తు revanth reddy గారే చెప్పడం జరిగింది.
చెప్తున్నారు. కానీ ఇప్పుడు రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసా?
మేము విశ్వసిస్తా ఉన్నాం అన్న.
ఇప్పుడు రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసా?
నేను రైతు బిడ్డనన్నా, నేను రైతు బిడ్డని,
నేను కూడా రైతు బిడ్డనే, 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 నేను కూడా రైతు బిడ్డనే బ్రదర్.
నేను సీఎం revanth reddy గారిని నమ్ముతున్నా. మాకు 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 ఎకరన్నర పొలం ఉందన్న, మాకు 2 లక్షల రుణమాఫీ అన్న.
నేను అడిగే క్వశ్చన్కి నువ్వు నాకు సరిగ్గా ఆన్సర్ చెప్పు. జనరల్ నేను ఒక క్వశ్చన్ అడుగుతా, ఈ ఒక్కదానికి ఆన్సర్ చెప్పు, నువ్వు ఏమైనా చెప్పు.
నేనేమన్నా అన్న, ఒక్క నిమిషం అన్న,
ఇప్పుడు నువ్వు రైతు బిడ్డవే, నువ్వు రైతు బిడ్డవే, లే లే విను నా మాట విను, ఇది విను, నేను కూడా రైతు బిడ్డనే, అది కాదు విను.
నేనేమన్నా అంటే ఏదైతే 10 సంవత్సరాలు అన్న, ఒక్క నిమిషం అన్న, ఏదైతే 10 సంవత్సరాలుగా ఏదైతే 10 సంవత్సరాలుగా ఇంతవరకు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఎటువంటి రుణమాఫీ జరగలేదన్న. మాకు విద్యార్థి నిరుద్యోగ పేద విద్యార్థి నేను, నాకు ఇంతవరకు స్కాలర్షిప్ రాలేదన్న. చూసుకుంటే పెళ్ళి ఆడ ఆర్ట్స్ కాలేజ్ నేను లైఫ్ ప్రూఫ్ తీసుకుని వెళ్తా అన్న.
ఎవ్వరికి రాలేదు నీ ఒక్కరికి
నా ఒక్కడికే కాదన్నా, ఎవరికి రాలేదన్నా. ఎంతగానో ఉన్నాయి పెండింగ్. దాదాపు ఇప్పుడు చూసుకుంటే 7,000 కోట్లు పెండింగ్ ఉన్నాయి. అది కేసీఆర్ చేసిపోయిందన్న. ఏ విద్యార్థికి, ఏ రైతుకి, ఏ ఎటువంటి సంబంధించిన వ్యక్తికి తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలుగా న్యాయం జరగలేదన్న, ఎవరికి జరగలేదన్న.
ఏం న్యాయం జరగలేదు? జీరో అంటారా?
జీరో అన్న, జీరో.
జీరో.
కేవలం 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 కల్వకుంట్ల కుటుంబానికి జరిగింది.
మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది? మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది? సరే నేను అడుగుతా, మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది?
ఏదైతే కల్వకుంట్ల కుటుంబానికి జరిగింది.
మీకు ఎన్ని ఎకరాల భూమి? మీకు ఎన్ని ఎకరాల భూమి?
ఎకరన్నర ఉందన్న,
ఎకరన్నర ఉంది. వాస్తవంగా చెప్పు, గుండె మీద చేసుకుని నాకు నిజమే చెప్పు.
గుండె మీద చేసుకున్నా.
తెలంగాణ రాకముందుకు ఆ భూమి ధర ఎంత, ఇప్పుడు ఎంత పలుకుతుంది? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
దాదాపు అప్పుడు ఒక 15 లక్షలు ఉండే అన్న, ఇప్పుడు 18 ఉన్నట్టు.
10 ఎకరానికి ఇప్పుడు ఎంత ఉంది?
18 లక్షలు ఉంది, 18 20
18 లక్షలు ఉంది. కొంచెం రోడ్డుకు లోపలికి ఉండొచ్చు.
లోపలికి ఉందన్న, ఉందన్న.
రోడ్డు సైడ్ ఉన్న బిట్టుకు వాస్తవంగా చెప్పు 10 లక్షలు, 6 లక్షలు. మా భూమి ఉండే, మాది రోడ్డు బిట్టు భూమి, మాకు 3 ఎకరాలు వరుసగా ఉంటుంది రోడ్డుకు. అది ఒకప్పుడు తెలంగాణ రాకముందుకు 6 లక్షలు, ఇప్పుడు దాని రేటు 60 లక్షలు. తెలంగాణ వచ్చిన తర్వాత ఎందుకు పెరిగింది?
తెలంగాణ
నేను తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినందుకు పెరిగింది అనుకుంటే ఇది మనందరి అతిశయోక్తే. ఎందుకు పెరిగిందంటే తెలంగాణ డెవలప్ అయితే, తెలంగాణ వైపు చుట్టూ దేశమంతా చూస్తే ఇక్కడున్న భూములకు రేట్లు ధరలు పెరుగుతాయి. ఇది వాస్తవం. ఇది ప్రాక్టికల్గా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఉట్టి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది కనుక రేట్లు పెరిగినాయి అంటే అది బుద్ధి తక్కువతనమే. ఇక్కడ డెవలప్మెంట్ ఉంటేనే కదా భూముల రేటు పెరుగుతుంది ఏదైనా కూడా. మరి ఈ డెవలప్ చేయందే భూముల రేట్లు పెరిగినాయంట.
అన్న, మీరు భూముల విషయం రేట్లు పెరిగింది అంటున్నారు కదా, మరి నేనేమన్నా అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద కుటుంబాల సంగతి ఏందన్న? నువ్వు డబల్ బెడ్రూమ్ ఇల్లు అన్నావు, ఒక్కరికన్నా ఇచ్చినావు అన్న, మా గ్రామానికి తీసుకొని వెళ్తాన్నా. దాదాపు మా ఊర్లో 3500 ఓట్లు ఉన్నాయన్న. ఒక్కరికి ఇచ్చినా అని చెప్పన్నా, ఒక్కరికి ఇచ్చినా అని చెప్పన్నా, నువ్వేం చెప్పినా నేను సిద్ధంగా ఉన్నా అన్న.
గ్రేటర్ హైదరాబాద్లో వస్తుంది అందరు వస్తుంది.
గ్రేటర్ హైదరాబాద్ అన్న ఒకటన్నా, మా ఊర్లో ఒక్క ఇల్లు కట్టించినా అని చెప్పన్నా నేను సిద్ధంగా ఉన్నా.
గ్రేటర్ హైదరాబాద్లో వస్తుంది.
మా ఊర్లో ఒక్క రుణమాఫీ చేసిన గత 10 సంవత్సరాలు కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్తే నేను నువ్వేం చెప్తే నేను రుణమాఫీ చేయలేదా, నువ్వేం చెప్పినా నేను సిద్ధంగా ఉన్నా అన్న.
10 సంవత్సరాల్లో రుణమాఫీ చేయలేదా? సరే లాస్ట్ 5 అంతకుముందు ఫస్ట్ టర్మ్లో చేయలే.
అన్న గో ఏదైతే దళిత బంధు ఉందో, ఏదైతే ఎమ్మెల్యే అనుచరులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అది కూడా దాదాపు 10 లక్షలు వస్తే ఎమ్మెల్యే వర్గీయులకి 10 లక్షలు వస్తే వాళ్ళు కూడా దాదాపు 6 లక్షలు ఎమ్మెల్యే కోటాలో ఇచ్చి ఏదైతే మిగిలిన 4 లక్షలు తీసుకొని 2 లక్షలు పంచుకోవడం జరిగిందన్న. 2-3 యూనిట్లు వచ్చినాయి అన్న మా ఊరికి.
మరి వీళ్ళు మొత్తం ఇస్తలేరు కదా సార్, 2వ 3వ యూనిట్లు అన్నీ వచ్చినాయి. కానీ మరి వీళ్ళు దళిత బంధు ప్రవేశపెట్టలే, కళ్యాణ లక్ష్మి ఇయ్యలే, తులం బంగారం అన్నారు అది చేయలే.
అన్న. వాళ్ళు దళిత బంధు ఏమన్నా అంటే వాళ్ళు ముఖ్యంగా ఫోకస్ చేసింది ఏదైతే 6 గ్యారెంటీలు మేము అమలు పరుస్తామని అన్నారో దాదాపు ఈరోజు చూసుకున్నట్లయితే 500 గ్యాస్ సిలిండర్ కానీ, 200 యూనిట్ల కరెంటు కానివ్వండి, ఏదైతే మహిళలు ఫ్రీ బస్సు కానివ్వండి, ఇలా చూసుకుంటే 6 గ్యారెంటీలు వాళ్ళు దాదాపు అమలు పరిచినట్లే జరిగింది.
అమలైనా ఎట్లా? నాకు ఒకసారి నాకు ఎక్స్ప్లెయిన్ చేయి, నాకు ఎక్స్ప్లెయిన్ చేయి, ఎట్లా అయిందో ఎక్స్ప్లెయిన్ చేయి.
లేదన్న ఈరోజు చూసుకున్నట్లయితే మహిళలు కానివ్వండి, పేద బడుగు బలహీన వర్గీయులు కానివ్వండి, బహుజనులు కానివ్వండి, ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో సుఖశాంతులతో ఉన్నారన్న.
6 గ్యారెంటీలు దాదాపు అయినాయి అంటున్నావు కదా, ఎట్లా అయినా ఎక్స్ప్లెయిన్ చేయి బ్రదర్. 6 గ్యారెంటీలు అయినాయి అంటున్నావు కదా, ఎట్లా అయినాయో నాకు ఎక్స్ప్లెయిన్ చేయి.
విద్యార్థి నిరుద్యోగులు కూడా ఈ రోజు సంతోషంగా ఉన్నారన్న.
ఎక్కడ నేనేం అడుగుతున్నా, ఎక్కడెక్కడ బ్రదర్ ఒక్క నిమిషం, ఎక్కడెక్కడ 5 గ్యారంటీలు అందుతున్నాయో నాకు ఎక్స్ప్లెయిన్ చేయి.
రాబోయే 5 నెలలు, రాబోయే 5 సంవత్సరాల్లో కూడా విద్యార్థి నిరుద్యోగులు చాలా సంతోషంగా ఉన్నారన్న.
నువ్వు చెప్తానే ఉన్నావు కదా ఆవేశంగా ఇట్లా బాగా.
ఆవేశం కాదన్న, ఉన్న వాస్తవాలు చెప్తున్నా అన్న.
నాకు సబ్జెక్టివ్, నేను కూడా నేర్చుకుంటా. ఎందుకంటే నాకున్న సబ్జెక్టు ప్రకారం 6 గ్యారంటీల్లో ఒక బస్సు తప్ప ఇంకేది కూడా జరిగినట్టు నాకు అనిపిస్తలేదు.
నీకు అనిపించలే అన్న?
సరే, నేనేమంటున్నా నా మాట విను, నాకు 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 ఎక్స్ప్లెయిన్ చేయి ఒక్క నిమిషం.
మేము 500 గ్యాస్ సిలిండర్ సబ్సిడీ తీసుకున్నాం అన్న. మొన్న పోయిన నెలలోనే మేము 200 యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇచ్చింది అన్న మాకు.
ఏమేమో వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలల్లా ఏమేమో ఎక్కడెక్కడ ఎట్లెట్లా అందుతున్నాయో నాకు ఒక్కసారి నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి.
నేనేమన్నా అంటే నీకు అందట్లేదేమో అన్న.
ఫ్రీ బస్ ఒకటి, ఫ్రీ బస్సు నాకు అందట్లే కాదు, నీకేమందినో అది నాకు చెప్పు.
అన్న ఇగో ఇదంతా కాదు, లోపల విద్యార్థులు ఉన్నారు, గర్ల్స్ స్టూడెంట్స్, వాళ్ళ దగ్గరికి వెళ్దాం.
ఫ్రీ బస్సు
పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్దాం. వాళ్ళ ఇంట్లో ఏమేమి జరుగుతుంది నేను చెప్పడం కాదన్న, అక్కడికి వెళ్ళి విద్యార్థుల దగ్గరికి వెళ్ళి విద్యార్థుల దగ్గర తీసుకొని వెళ్తా.
తీసుకో, ఇగో నేను చెప్తా, కెమెరా లైవ్ నడుస్తూనే ఉంటుంది.
ఇక అన్న తీసుకొని వెళ్దాం అన్న, పోదాం.
ఇను కెమెరా లైవ్ నడుస్తూనే ఉంటుంది. మనం ఇట్లనే పోదాం, ఆపే ముచ్చటే లేదు. నువ్వు నాకు నీకు ఏ రకంగా ఎక్కడ నీ ఇంట్లోకే కాకుండా పక్క ఇంట్లో కానీ ఊర్లో కానీ ఎక్కడైనా నేను ఎందుకు అనుకుంటా, కల్పితం లేదు ఏం లేదు, ప్రేక్షకులు చూస్తున్నారు, నమ్ముతారు.
నేను చెప్తే మీరేదో కల్పితం అనుకుంటారు కదా. అక్కడ నేనేమన్నా అంటే అక్కడ చూస్తున్నారు, అక్కడ
నాకు చెప్పు, నాకు వాస్తవం చెప్పు. మీరు కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఇంత నమ్మకం ఉంచారు. నా ఆవేదన ఏంటంటే ఎవరు కూడా మాయ మాటలలో కానీ, అది బీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ, కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ, బీజేపీ ప్రభుత్వంలో కానీ యువకులు మోసపోవద్దు.
ఉంది.
వాళ్ళు ఖచ్చితంగా ఏ పార్టీలో ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా వాళ్ళు వాస్తవాన్ని గుర్తించాలనేదే నా యొక్క ప్రయత్నం. ఒక జర్నలిస్ట్గా నేను చేయాల్సిన డ్యూటీ అది. సో నేనేమంటున్నా అంటే నేను అపోజ్ చేయట్లే, నాకు తెలుసుకోవాలన్న ఆతృత నాలో ఉంది. సో 6 గ్యారంటీల్లో ఏమేమి ఎక్కడ అమలు అయినాయి నాకు చెప్పు.